హాయ్ అండి, ఎన్నాళ్ళు ఈ చిన్న సీక్రెట్ మ్యాజిక్ ట్రిక్ తెలియక ఎంతో కష్టపడ్డామో చూస్తే ఖచ్చితంగా మీరే ఆశ్చర్యపోతారండి. అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి, చాలా అద్భుతంగా పనిచేస్తాయి. సో ఈ టిప్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా ఏదైనా ఒక బౌల్ తీసుకోవాలండి. ఒక బౌల్ తీసుకొని మీరు యూజ్ చేసుకునే టూత్ పేస్ట్ ఉంటుంది కదా, ఆ టూత్ పేస్ట్ కొంచెం తీసుకోవాలండి. ఒక అర టీ స్పూన్ వరకు తీసుకుని దానిలో ఒక అర టీ స్పూన్ బేకింగ్ పౌడర్ తీసుకోవాలి. అలానే ఒక అర టీ స్పూన్ సాల్ట్ కూడా తీసుకుని అందులో వేసుకోవాలి. దీనిలో మనం కోల్గేట్ పేస్టు, సాల్ట్, అలానే బేకింగ్ పౌడర్ ఈ మూడు వేసుకున్న తర్వాత మీరు యూజ్ చేసుకునే షాంపూ ఉంటుంది కదండి, అది ఏ షాంపూ అయినా పర్లేదు, కొద్దిగా షాంపూ వేసేసి ఈ విధంగా మొత్తం కలిసేలాగా ఒక స్పూన్ పెట్టి ఈ లిక్విడ్ మొత్తం మిక్సింగ్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్నటువంటి ఈ మిక్సింగ్ చేసుకున్నటువంటి ఈ లిక్విడ్లో నేనైతే గోరువెచ్చని వాటర్ అయితే పోసానండి. ఇలా గోరువెచ్చని వాటర్ పోసేసుకుని ఒక 1 అవర్ పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత 1 అవర్ తర్వాత ఈ లిక్విడ్ అంతా కూడా చక్కగా మిక్స్ అయి ఉంటుంది కదా. ఈ లిక్విడ్లో మనం రోజు పట్టీలు అయితే పెట్టుకుంటూ ఉంటాం కదా, రోజువారీ పట్టీలు అయితే ఉంటూ ఉంటాయి. మన ఒంట్లో ఎక్కువగా వేడి ఉండటం వల్ల అవి 1 వీక్కో 10 డేస్కో నల్లబడిపోతూ ఉంటాయి. అలా నల్లబడిపోయినటువంటి పట్టీలను, వెండి పట్టీలను చక్కగా క్లీన్ చేసుకోవచ్చు అండి ఈ వాటర్తో. ఈ విధంగా ఈ వాటర్లో ఒక 1 అవర్ పాటు వెండి పట్టీలు వేసేసి 1 అవర్ తర్వాత మనం యూజ్ చేయని టూత్ బ్రష్ ఉంటుంది కదండి, ఆ బ్రష్ పెట్టి ఈ విధంగా పట్టీలను చక్కగా ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతాయండి. ఈ విధంగా ఒక 1 అవర్ పాటు ఆ వాటర్లో నానబెట్టేసి ఈ పట్టీలను తర్వాత మనం యూజ్ చేయని బ్రష్ పెట్టి ఈ విధంగా క్లీన్ చేసామనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. మీకు ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదండి. మీకు లైవ్లోనే నేను చూపిస్తున్నాను చూడండి. ఫుల్ వీడియో కావాలంటే క్లారిటీగా మీకు అర్థం కావటానికి ఫుల్ వీడియో మన యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది, లింకు డిస్క్రిప్షన్లో ఇస్తానండి, తప్పకుండా చూడండి. ఈ విధంగా అయితే పట్టీలను చక్కగా క్లీన్ చేసేసుకోవచ్చండి. మనం ఎక్కువగా రుద్దే పని లేకుండా ఈ వాటర్లో చక్కగా క్లీన్ చేసేసుకోవచ్చండి. ఇప్పుడు మీకు లైవ్లో నేను చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా క్లీన్ చేసిన తర్వాత ఈ వాటర్ అయితే ఎంత డస్ట్గా ఉన్నాయో, మురికి మురుకుగా ఉన్నాయి చూడటానికి కూడా చూడండి. ఇలా పట్టీల పైన ఉన్నటువంటి డస్ట్ కానీ మరకలు కానీ ఇలా డస్ట్ పట్టేసి బాగా ఉంటూ ఉంటుంది కదా, డస్ట్ అంతా కూడా చక్కగా క్లీన్ అయిపోతుందండి. మనం అప్పటికప్పుడు ఎక్కువగా రుద్దే పని లేకుండా హాట్ వాటర్లో ఇవన్నీ వేసుకుని చక్కగా క్లీన్ చేసుకుంటే పట్టీలు కూడా మెరిసిపోతాయండి. ఎక్కువగా రుద్దే పని కూడా ఉండదు. సో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. సో మరి మీరు వెండి పట్టీలను ఎలా క్లీన్ చేస్తారో తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఛానల్ని ఫాలో అవ్వండి. Thanks for watching.